Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసినటువంటి వీడియోని నా స్నేహితుడు వీడియో ఓపెన్ చేసి చూస్తూ ఉండగా అతనికి comments అనేది కనబడలేదు. అదేవిధంగా అతను కామెంట్ కూడా చేయలేకపోయాడు. ఎందుకంటే ఇక్కడ కామెంట్స్లో restricted mode has hidden comment for this video అని చెప్పేసి హైలైట్ అవుతుంది. సో ఈ వీడియోలో మనము YouTubeలోని వీడియోలపై కామెంట్ మనం ఏ విధంగా చేయాలి, ఈ విధంగా hide అనే ఆప్షన్ వచ్చి ఉంటే దీన్ని మీరు ఎనేబుల్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాం. సో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీరు YouTubeలోని యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత జనరల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. జనరల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి, రెస్ట్రిక్టెడ్ మోడ్ అనేది ఆన్లో ఉంది. సో మీరు వెంటనే దీన్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత వీడియోని ఒకసారి బ్యాక్ చేసి మళ్ళీ ఒకసారి ప్లే చేసి చూసినట్లయితే మీకు ఇక్కడ వీడియోలోని ఉన్నటువంటి comments అనేది కనబడతాయి. సో మీరు కూడా కామెంట్ అనేది చదవచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ సెట్టింగ్ చేసినా కూడా మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదంటే మీరు మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో డిఎన్ఎస్ అనేసి టైప్ చేయండి. ఇక్కడ మీకు ప్రైవేట్ డిఎన్ఎస్ అనేసి ఆప్షన్ వస్తుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డిఎన్ఎస్ అనేది ఆటోలో ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మీరు ఆఫ్ చేసేయండి. ఇంకా మీ సమస్య అనేసి శాశ్వతంగా పరిష్కారం అనేది అయిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన Tips and tricks అనేది తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు చెప్పండి. జై హింద్.